Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమని ఒకసారి చూద్దాము. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ ఇండియా ప్రెసిడెంట్ అనంత్ మహేశ్వరి రాజీనామా అని చెప్పేసి ఈరోజు మైక్రోసాఫ్ట్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, Microsoft it is a tech giant అని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో మన ఇండియాకి సంబంధించి హెడ్ ఎవరైతే ఉన్నారో అతను ఈ యొక్క పోస్ట్ నుంచి తొలగించడం జరిగింది అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో జనరల్గా ఇతను ఏవైతే ఈ యొక్క పోస్ట్లో ఫస్ట్ టైం వచ్చినప్పుడు రెండు మూడు ఎగ్జామ్స్లో ఇతని గురించి అడిగాడండి. సో ఇటీవల కాలంలో మైక్రోసాఫ్ట్ ఇండియాకి ప్రెసిడెంట్గా వచ్చినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అలా అడుగుతా అలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఈరోజు అతను రిజైన్ చేయడం జరిగిందండి. సో తొలగించడం జరిగింది. సో ఇతను చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ ఇండియా ప్రెసిడెంట్ అనంత మహేశ్వర్ రాజీనామా. సో మరి ఇతని ప్లేస్లోకి ఎవరు వచ్చారు అంటే ఇరీనా ఘోష్ అని చెప్పేసి ఇరీనా ఘోష్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. ఈ ఇరీనా ఘోష్ రావడం జరిగింది. ప్రజెంట్ ఈ యొక్క ఇరీనా ఘోష్ సో ప్రస్తుతం చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా ఉండడం జరిగింది మైక్రోసాఫ్ట్కి సంబంధించి. సో ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క అనంత నాగేశ్వరి ప్లేస్లో ఎవరు వచ్చారు అంటే ఇరీనా ఘోష్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి మైక్రోసాఫ్ట్ వచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా దాన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, దాని యొక్క హెడ్ క్వార్టర్ ఏంటి, ప్రజెంట్ దాని చైర్మన్ ఎవరు, వైస్ చైర్మన్ ఎవరు, ఇవి కూడా తెలుసుకుందామండి. సో ఎందుకంటే రేపు మనకి ఎగ్జామ్లో ఈ క్రింది వాటిలో సరికానిది ఏది, సరి అయినది ఏది అని చెప్పి అన్నప్పుడు మనం కొంచెం ఇబ్బంది పడతాం. సో అందువల్ల కనీసం మైక్రోసాఫ్ట్కి సంబంధించి మన దగ్గర ఒక పది పాయింట్లు తెలుసుంటే మనం ఎలా బిట్ అడిగినా ఆన్సర్ చేయగలుగుతాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది అమెరికాకి సంబంధించిన ఒక టెక్ కంపెనీ అండి. సో దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. అయితే దీని ఫౌండర్స్ ఎవరు అంటే ఇద్దరు ఉన్నారండి. సో జనరల్గా మనం బిల్ గేట్స్ అని చెప్పేసి అనుకుంటాం. బిల్ గేట్స్తో పాటుగా పౌల్ ఎలన్ అనే ఒక వ్యక్తి కూడా ఉన్నారండి. కాకపోతే మెజారిటీ షేర్ బిల్ గేట్స్దే అయినా తర్వాత ఈ పౌల్ అలన్ అనే వ్యక్తి సో మనకి తప్పుకున్నాడండి. సో మనం ఎక్కువగా ఈ బిల్ గేట్సే పేరు గుర్తుంచుకుంటాం, మిగతా ఆయన పేరు కూడా గుర్తుంచుకోండి. ఫౌండర్స్ ఎవరు మైక్రోసాఫ్ట్ అంటే Bill Gates and Paul Allen అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఉన్నారు. సో అదేవిధంగా దీని యొక్క హెడ్ క్వార్టర్ వాషింగ్టన్ అండి, అమెరికా వాషింగ్టన్లో ఉంటుంది దీని యొక్క ప్రధాన కేంద్రాలయం. దాంతోపాటుగా దాని చైర్మన్ మీ అందరికీ తెలిసిందేనండి. సో మన భారత సంతకు సంబంధించిన వ్యక్తేనండి. సో మీ అందరికీ తెలిసిందే సత్యనాదెళ్ళ గారండి. సో మనకి దీని యొక్క చైర్మన్ అండ్ సీఈఓ ప్రజెంట్ ఎవరున్నారంటే సత్యనాదెళ్ళ గారు ఉండటం జరిగింది. సో వైస్ చైర్మన్ అండ్ ప్రెసిడెంట్గా బిల్ గేట్స్ ఉన్నారండి. ఆయన టెక్నికల్ అడ్వైజర్గా కూడా ఉన్నారు ఈ యొక్క మైక్రోసాఫ్ట్కి సంబంధించి. సో మనకి వైస్ చైర్మన్ అండ్ ప్రెసిడెంట్గా బిల్ గేట్స్ గారు ఉన్నారు. సో మెయిన్ అయితే ఇది మనం గుర్తుంచుకోవాలండి. ఓవరాల్గా కంట్రీ దీనికి అసలు head and C E O chief executive officer అయితే మాత్రం సత్యనాదెళ్ళ. సో మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. సో అదేవిధంగా ఈ మైక్రోసాఫ్ట్ అనగానే ఇదంతా స్టాటిక్ పార్ట్ అండి. సో ఈ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటూ వీటితో పాటుగా సో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, హెడ్ క్వార్టర్ ఏంటి, ప్రజెంట్ చైర్మన్ ఎవరు, ప్రజెంట్ వైస్ చైర్మన్ ఎవరు, దీని ఫౌండర్స్ ఎవరు, ఇవి తెలుసుకుంటానే సో ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్లోకి వచ్చామండి. ఎవరు అనంత మహేశ్వరి ప్లేస్లోకి మనకి ఇరీనా ఘోష్ అనే వ్యక్తి రావడం జరిగింది. దీంతో పాటుగా ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే సో మైక్రోసాఫ్ట్ వాళ్ళండి సో ఏదైతే మనకి ఇస్రోతో టైఅప్ అవటం జరిగిందండి. అంటే ఎందుకు, సో ఏదైతే మనకి స్టార్టప్ కంపెనీస్ అండి, సో ఏవైతే మనకి ఈ స్టార్టప్ కంపెనీస్ ఇండియన్ స్పేస్ టెక్నాలజీకి సంబంధించి స్టార్టప్స్ కంపెనీస్ ఉంటాయో, అంటే మనకి ఈ యొక్క శాస్త్ర సాంకేతిక రంగాలలో అడుగుపెట్టేటువంటివి చిన్న చిన్న కంపెనీస్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సో మనకి టెక్నాలజీ బ్యాక్ బోన్గా మేము ఉంటాము అని చెప్పేసి ఇస్రో వాళ్ళతో మైక్రోసాఫ్ట్ వాళ్ళు టైఅప్ అవటం జరిగింది. సో మనకి ఇస్రో వాళ్ళతో సో మనకి ఇస్రో వాళ్ళతో ఈ యొక్క మైక్రోసాఫ్ట్ వాళ్ళు టైఅప్ అవటం జరిగిందండి. సో ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతారండి. సో ఇటీవల కాలంలో ఇస్రోతో ఈ క్రింద ఇచ్చిన ఏ కంపెనీస్ టైఅప్ అయినాయి అంటే ఏ కంపెనీ వాళ్ళకి టైఅప్ అయింది, గూగులా, మైక్రోసాఫ్టా, ఫేస్బుక్కా, ఇలా అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఏదైతే మనకి ఇండియన్ స్పేస్ టెక్ స్టార్టప్స్ అని చెప్పేసి ఇండియన్ స్పేస్ టెక్ స్టార్టప్స్ అని చెప్పేసి ఏవైతే దీని మీద అగ్రిమెంట్ కుదిరిందండి మనకి, అంటే ఇస్రోకి అండ్ మైక్రోసాఫ్ట్ వాళ్ళకి. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క మైక్రోసాఫ్ట్ వాళ్ళే ఒక chat artificial intelligence chat G P T అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి చాట్ జీపీటీ అని చెప్పేసి, దాని ఫుల్ ఫామ్ ఏంటి అని కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో చాట్ జీపీటీ అంటే సో మనకి చాట్ జీటీపీ అండి, chat generative pre trained transformer అని చెప్పేసి అంటారండి. సో చాట్ జీపీటీ అంటే ఏంటి అంటే జీపీటీ అంటే generative pre trained transformer. So ఇంకొకసారి చెప్తున్నానండి, సో చాట్ అంటే చాటే, సో జీపీటీ అంటే జనరేటివ్ ప్రీ ట్రైన్డ్ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి అంటాము. సో దీనిని నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో మైక్రోసాఫ్ట్ వాళ్ళు తీసుకురావడం జరిగిందండి. అంటే సో ఏవైతే ఇది రెండు వేల ఇరవై రెండు నవంబర్ ముప్పైకి ముందున్నటువంటి సమాచారాన్ని మొత్తాన్ని మనకి అర్థమయ్యే భాషలో, మనకి కంఫర్ట్ అయిన లాంగ్వేజెస్లో సో మన ముందు ఉంచడం దీని యొక్క ప్రత్యేకత అండి. సో ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బోర్డు దాకా ఏఐ ద్వారా ఇది రన్ అవుతూ ఉంటుంది. సో దీనికి పోటీగానే గూగుల్ వాళ్ళు బర్డ్ అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురాబోతూ ఉన్నారు. సో ఇలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్టీ కమిషన్ చైర్మన్గా సో మాజీ ఎంపీ శంకరరావు ఆంధ్రప్రదేశ్కి సంబంధించండి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్టీ కమిషన్గా సారీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా అండి. రైట్, ఎస్టీ కమిషన్ చైర్మన్గా సో మనకి శంకర్రావు అనే వ్యక్తి నియమించడం నియమితులు అవడం జరిగిందండి. సో ఏదైతే మనకి Andhra Pradesh scheduled so tribe commission చైర్మన్గా జీవీజీ శంకర్రావును నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. సో ఇతను ఏదైతే ఎస్టీ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్న మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కుంభా రవిబాబు అండి. సో ఇతని పదవీ విరమణ చేశారండి. కుంభా రవిబాబు ప్లేస్లోకి మనకి శంకర్రావు రావడం జరిగింది. అయితే ఇలాంటివి హెడ్స్ ఏమైనా ఉంటే స్ట్రైట్ క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఎవరు వచ్చారు అని చెప్పి స్ట్రైట్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో మనకి శంకర్రావు గారు గుర్తుంచుకోండి. లేదా ఎవరి ప్లేస్లో వచ్చారని చెప్పేసి అని అడుగుతారు, కంభా రవిబాబు ప్లేస్లో వచ్చారు. సో అదేవిధంగా ఏవైతే ఈ యొక్క స్టేట్ చదువుకునేటప్పుడు సెంట్రల్లో కూడా ఎస్టీ అంటే చైర్మన్గా ఎవరున్నారో కూడా మనం ఖచ్చితంగా చదువుకోవాలండి. వెరీ రీసెంట్గా మనకి చౌహాన్ అనే వ్యక్తి రిజైన్ చేయటం జరిగిందండి. ఏదైతే మనకి ప్రజెంట్ అంటే జాతీయ జాతీయ అండి, సో మనకి ఎస్టీ కమిషన్గా ఉన్నటువంటి వ్యక్తి రిజైన్ చేయడం జరిగిందండి, చౌహాన్ గారు అని చెప్పేసి. కొంత ఏదైతే మనకి ఆయన యొక్క వయసు మీద పట్టడం వల్ల రిజైన్ చేశాడు, పర్సనల్ ఇష్యూస్ వల్ల అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే అసలు ఈ యొక్క ఎస్టీ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది ఏంటి ఒకసారి చూద్దామండి. సో ఇది రెండు వేల మూడులో ఏర్పడటం జరిగిందండి. సో రెండు వేల మూడు యాక్ట్ రావడం జరిగిందండి, రెండు వేల నాలుగు నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. అయితే ఎనభై తొమ్మిదవ అమెండ్మెంట్ ద్వారా, ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల మూడులో యాక్ట్ తీసుకొస్తే సో ఇది రెండు వేల నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. సో అదేవిధంగా దీనికి ప్రజెంట్ ఎస్టీ కమిషన్ చైర్మన్గా హర్ష చౌహాన్ అనే వ్యక్తి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. సో ఇతను రీసెంట్గా రిజైన్ చేయడం జరిగింది. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. యాక్చువల్గా ఈయన పదవీ కాలం ఇంకా ఎయిట్ మంత్స్ ఉందండి. అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి దాకా ఇతని పదవీ కాలం ఉంది. కానీ ముందుగానే ఇతను రిజైన్ చేయడం జరిగింది కొన్ని పర్సనల్ రీజన్ వల్ల. సో దీంతో పాటుగా ఎస్సీ కమిషన్ అండి. సో ఎస్సీ ప్రజెంట్ ఎవరున్నారంటే విజయ్ సాంప్లా అనే వ్యక్తి ఉండటం జరిగింది. ఓబీసీ అంటే అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి సో మనకి హన్సరాజ్ గంగారాం అహీర్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇలాంటివి ఏ బాడీలు అని చెప్పేసి అడుగుతారండి. అంటే అడ్వైజరీ బాడీయా, కాన్స్టిట్యూషనల్ బాడీయా, స్టాట్యుటరీ బాడీయా అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అంటే for example S C S T commission అనేవి ఎటువంటి సంస్థలు అంటే రాజ్యాంగబద్ధ సంస్థలా లేకపోతే స్టాట్యుటరీ పవర్స్ ఇలా అడుగుతూ ఉంటారండి. గుర్తుంచుకోండి, ఈ మూడు కూడా కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటే రాజ్యాంగబద్ధ సంస్థలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా ఇలాంటివి కూడా మన ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మనకి ఫిఫ్త్ సో మనకి ఫైనాన్స్ కమిషన్గా రత్నకుమారి గారు రావడం జరిగిందండి. సో రత్నకుమారి గారు ఆంధ్రప్రదేశ్ ఐదవ రాష్ట్ర ఏదైతే మనకి ఫైనాన్స్ కమిషన్ ఉంటుందో దానికి మెంబర్గా, దానికి చైర్మన్గా రావడం జరిగింది. ఐదవ ఆర్థిక సంఘం ప్రజెంట్ రన్ అవుతూ ఉందండి మన ఆంధ్రప్రదేశ్లో, రత్నకుమారి గారు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కేరళ కళాశ్రాష్ట్ర నంబూద్రి కన్నుమూత అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి కేరళ కళాశ్రాష్ట నంబూద్రి కన్నుమూత. ఇతనేనండి నంబూద్రి గారు. సో ఇతని పేరు వాసుదేవన్ నంబూద్రి అని చెప్పేసి అంటామండి. తొంభై ఎనిమిది సంవత్సరాలు. సో అతను చనిపోవటం జరిగిందండి, అందువల్ల వార్తల్లోకి వచ్చాడు. ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు సో ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాసుదేవన్ నంబూద్రి గారు, ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఇతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఏమైనా అవార్డ్స్ తీసుకుంటే అంటే సిగ్నిఫికెన్స్గా అంటే భారతరత్న కానివ్వండి, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అలాంటివి ఏమన్నా అవార్డ్స్ వచ్చి ఉంటే అవి ఏ సంవత్సరంలో వచ్చినాయో చదువుకోవాలండి. సో ఇక్కడ మనకి ఇతని గురించి రెండు రెండే రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. సో ఇతను వచ్చేసరికి ఒక చరిత్రకారుడు అండి. సో మనకి ఆర్ట్స్ అని చెప్పేసి అంటే చూసారండి, బొమ్మలు గీస్తూ ఉంటారు. సో దానికి సంబంధించిన వ్యక్తి అండి. సో ఇతను రేఖా చిత్రాలతో పాటు వినోదప్రదమైన చిత్రపటాలు, శిల్పాలు సో ఈ సృష్టించడంలో గ గనుడండి, అంటే స్కిల్ఫుల్ పర్సన్ అనమాట. సో ఇతని పేరు బాగా గుర్తుంచుకోండి. సో మనకి వసుదేవ నంబూద్రి అని చెప్పేసి, సో ఈయన కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఒక చిత్రకారుడు అండి. అంటే మనకి డ్రాయింగ్స్ అని చెప్పేసి అంటే చూసారంటే చిత్రాలు గీస్తూ ఉంటారు. సో అది మనకి ఏదైతే బాపు బొమ్మలు అని చెప్పేసి మన తెలుగులో అంటాం కదా, బాపు గారు ఎంత ఫేమస్సో కేరళలో ఆయన అంత ఫేమస్ అండి. సో అందువల్ల ఆయన పేరు గుర్తుంచుకోండి, ఆయన స్టేట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India's first Vedic themed park unveiled in Noida. So మనకి నోయిడా అండి. సో మనకి ఏదైతే మనకి నోయిడా ఉత్తరప్రదేశ్ ఉంటుందో అక్కడ మనకి వేదిక్ థీమ్డ్ పార్క్ అని చెప్పేసి ఏదైతే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఓపెన్ చేయడం జరిగిందండి, ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇలాంటివి ఏవైనా పార్క్స్ కానివ్వండి, సో ఇలాంటివి ఖచ్చితంగా ఏదైనా కాన్ఫరెన్సెస్ కానివ్వండి, ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు అని స్ట్రైట్ క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఏదైతే ఇండియాలోనే first first Vedic thematic park ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారో అని అడుగుతారండి. సో మనకి గ్రేటర్ నోయిడా ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దీన్ని ఎంత అమౌంట్తో కట్టారు, దీన్ని ఎవరు ప్రారంభించారు అని చెప్పేసి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఏవైతే మనకి వేదాలు ఉంటాయో సో ఆ వేదాలని ఇప్పుడు లేజర్ షోస్ ద్వారా కానివ్వండి, ఏదైతే మనకి ఈ యొక్క ఆర్ట్స్ కళల ద్వారా కానివ్వండి, వాటి యొక్క చరిత్రను భావి తరాలకు అందించడం కోసం ఈ యొక్క పార్క్ని ప్రారంభించడం జరిగిందని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా దగ్గర దగ్గరగా ఆ పార్కులో యాభై వేల మొక్కలను కూడా నాటారండి. సో మనకి వేదకాలంలో ఈ యొక్క గ్రంథాలలో, ఈ యొక్క వేదాలలో అంటే యజుర్వేదం, సామవేదం ఇలాంటి వేదాలు ఉంటాయి కదండి. ఇలాంటి ఒక నాలుగు వేదాల్లో ఉన్నటువంటివి ఆ వేదాల్లో ప్రస్తావించబడిన చెట్లు మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కలను కూడా యాభై వేల ప్లాంట్స్ వరకు కూడా ఆ పార్కులో నాటారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనకి గుర్తుంచుకుంటే ఇంకా దీన్ని ఈ పార్క్నే వేద్ వన్ పార్క్ అని కూడా అంటారండి. సో మనకి వేద్ వన్ పార్క్ అన్నా మనకి వేదిక్ థిమాటిక్ పార్క్ అన్న రెండు ఒకటే. సో అదేవిధంగా నోయిడా సెక్టార్ సెవెంటీ ఎయిట్ అనే ప్లేస్లో దీన్ని స్థాపించడం జరిగింది. సో ఇనాగ్రేటెడ్ బై ఎవరు అంటే యోగి ఆదిత్యనాథ్ అండి. సో యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎం. సో దీన్ని ప్రారంభించింది నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి రేపు మనకి ఆప్షన్స్లో ఇస్తారు, that is wrong. లేదా ప్రెసిడెంట్ గారు ప్రారంభించారని అడుగుతారు, that is wrong. Yogi so యో ఏదైతే మనకి యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎంగా చేస్తూ ఉన్నారో ఆయన దీన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మొత్తం ఇరవై ఏడు కోట్లు ఖర్చు అయిందండి దీనికి, ఇరవై ఏడు కోట్లతో దీన్ని తయారు చేశారండి. నెక్స్ట్ దీనికి సంబంధించి ఏవైతే లేజర్ షోస్ కానివ్వండి, వాల్ పెయింటింగ్స్ కానివ్వండి, సో వీళ్ళన్నీ మన కళ్ళకు కట్టినట్టు, అంటే వేదాల సారమంతా మనం చూడగానే ఆ పార్కులోకి వెళ్ళగానే సో ఆ వేదాలలో సారం ఏదైతే ఉంటుందో ఆ సారం మొత్తం మనకు కళ్ళకు కట్టినట్టు పెయింటింగ్స్ రూపంలో కానివ్వండి, లేజర్ షోస్ రూపంలో కానివ్వండి అక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అదేవిధంగా యాభై వేల మొక్కలను కూడా సో మనకి అక్కడ నాటారు అని చెప్పేసి ఆ యొక్క పార్కులో చెప్తా ఉన్నారండి. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. సో ఇరవై ఏడు కోట్లు ఖర్చు అయింది దీనికి కాను. ఇలాంటి పార్క్స్ అండి, ఇలాంటి ఏమైనా వార్తల్లోకి వస్తే మనం ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. దీంతో పాటుగా మనం చూసినట్లయితే సంవిధాన్ పార్క్ అండి, రాజ్యాంగ పార్కు అని చెప్పేసి రాజస్థాన్లో ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగిందండి. సో దగ్గర దగ్గరగా పది కోట్ల రూపాయలతో దాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇలాంటివి స్ట్రైట్ క్వశ్చన్స్ అండి, ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, ఎంత అమౌంట్తో ప్రారంభించారు అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందే రాజ్యాంగ పార్క్, దాన్ని సంవిధాన్ పార్క్ అని చెప్పేసి రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాన్ని ప్రారంభించింది ద్రౌపది ముర్ము గారు పది కోట్లతో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే P N B, so Punjab National Bank మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. So Punjab National Bank launches its the virtual branch in the metaverse. So మనకి మెటావర్స్లో ఏ బ్యాంక్ అయితే ఫస్ట్ టైం సో మనకి ఒక బ్రాంచ్ను ఓపెన్ చేసిందని ఎగ్జామ్లో అడుగుతారండి. బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించండి. సో మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి నిన్న కూడా వార్తల్లోకి రావడం జరిగింది ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ ఇండియా. సో ఏమని డిస్కస్ చేసుకున్నామని నిన్న బ్యాంక్ ఆఫ్ మన ఇండియాలో, సో మనకి మహిళా సమ్మాన్ నిధి సేవింగ్ సర్టిఫికెట్స్ అని చెప్పేసి ఈ యొక్క మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికెట్ను ఇష్యూ చేసిన మొట్టమొదటి బ్యాంకు బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మరి పంజాబ్ నేషనల్ బ్యాంక్ వార్తల్లోకి రావడం జరిగింది. సో ఇది ఏందో చూద్దాం ఒకసారి. సో ఇది మనం చూసినట్లయితే it is a virtual branch of the bank which will deliver a unique experience to banking to existing and new customers. The bank will offer an immerse immersive three D expenses experiences to the customers. So ఏదైతే ఈ యొక్క మెటావర్స్ అని చెప్పేసి మీకు ఐడియానే ఉంటుందండి. అంటే మనకి త్రూ వర్చువల్గా అంటే ఇంటర్నెట్ సదుపాయాన్ని ఉపయోగించుకొని, సో అంటే ఫిజికల్గా బ్యాంకుకి బ్రాంచ్కి విజిట్ చేయకుండా మనం ఆన్లైన్లోనే బ్యాంక్ అకౌంట్ సదుపాయాన్ని పొందడం కానివ్వండి, సో ఏటీఎం కార్డ్స్ కానివ్వండి, సో అదేవిధంగా క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి పొందడం కానివ్వండి, త్రూ ఇలా వీడియో కాలింగ్ ద్వారా మనము బ్యాంకుకు వెళ్లకుండా అన్ని కార్యక్రమాలు ఇంటి దగ్గర నుంచే మనం చేసుకోవచ్చండి. సో ఇలా ఒక వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన బ్యాంక్ ఏంటి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. దానికి ఉపయోగించిన సాఫ్ట్వేర్ ఏంటంటే మెటావర్స్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా రాబోతుందండి. అంటే నువ్వు ఇంట్లోనే ఉంటావు, సో మనకి బ్యాంక్ బ్యాంక్ మేనేజరు బ్యాంక్లో ఉంటారు. సో మీరు ఒక అకౌంట్ ఓపెన్ చే చేసినట్టు త్రూ ఆన్లైన్లో మొత్తం జరుగుతుంది, అంటే రియాలిటీగా ఉంటుందన్నమాట ఆ జరిగే ట్రాన్సాక్షన్ అంతా. సో అలా మొట్టమొదటిసారిగా ఈ టర్మ్ బాగా గుర్తుంచుకోండి, ఇక్కడ క్లూ పాయింట్ ఇదేనండి. So virtual branch in the metaverse అనేది ఇక్కడ మన క్లూ పాయింట్. ఈ మెటావర్స్లోకి ఈ మెటావర్స్ను ఉపయోగించుకొని ఇటీవల కాలంలో ఏ బ్యాంకు వర్చువల్గా ఒక బ్రాంచ్ని ప్రారంభించిందంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. So three D experiences to the customers. So మనకి కస్టమర్స్కి సో మంచిగా కొంచెం సోఫిస్టికేటెడ్ అంటే టెక్నాలజీని ఉపయోగించి సో ప్రజలకి అంటే కస్టమర్స్కి మేము చేరువ అవుతాము అని చెప్పేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. దీనితో పాటుగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనగానే మనకి కొన్ని పాయింట్లు గుర్తుండాలండి. పిఎన్బి, సో భారతదేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకులలో రెండవ అతిపెద్ద బ్యాంకు పంజ్ పిఎన్బి బ్యాంక్ అండి, Punjab National Bank. So first bank అయితే మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద బ్యాంక్ అండి పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల్లో. తర్వాత పిఎన్బి అండి, పంజాబ్ నేషనల్ బ్యాంకే second largest bank in public sector banks. So దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది అంటే ఢిల్లీలో ఉంటుంది, గుర్తుంచుకోండి. ఢిల్లీ అండి, ఢిల్లీ. దీంట్లో ఒక రెండు బ్యాంకులు మెర్జ్ అయినాయండి పంజాబ్ నేషనల్ బ్యాంకులోకి. ఏ బ్యాంకులు అంటే O B C, Oriental Bank of Commerce and United Bank of India. So ఈ రెండు బ్యాంకులు కూడా పంజాబ్ నేషనల్లోకి బ్యాంకులోకి మెర్జ్ అవ్వటం జరిగింది. సో ఓబీసీ, సో మనకి ఓబీసీ అండి, ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ ఒకటి and U B I United Bank of India అని చెప్పేసి రెండు బ్యాంకులు కూడా పంజాబ్ నేషనల్ బ్యాంకులోకి మెర్జ్ అవ్వటం జరిగింది గతంలో. దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది ఢిల్లీలో ఉంటుంది. భారతదేశంలోని రెండవ అతిపెద్ద public sector bank Punjab National Bank అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చిందో గుర్తుంచుకోండి. ఇలా సిగ్నిఫికెన్స్ ఉన్న బ్యాంకులు అండి. మనం ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి. సో ఉమెన్ కోసమే first first women bank branch పెట్టింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి. రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ను ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఈనాడు అధినేత కిరణ్ శైలజ గారు ప్రారంభించడం జరిగింది. సో మనకి కోజికోడ్ కేరళలో ప్రారంభించడం జరిగింది. ఇలా ఏవైనా సిగ్నిఫికెన్స్గా బ్రాంచెస్ పెడితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ బ్రాంచెస్ ఏ బ్యాంకు పెట్టిందో చదువుకోవాలి, రైట్. సో దీనికి సంబంధించిందండి పంజాబ్ నేషనల్ బ్యాంక్, గుర్తుంచుకోండి. So virtual branch in the మెటావర్స్లో పెట్టి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో జమ్మూ అండ్ కాశ్మీర్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి ఇక్కడ Jammu and Kashmir launches India's first chat bot. So chat bot for people in the mental distress. So ఎవరైతే కొంత మెంటల్ డిస్ట్రెస్లో అంటే మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయి ఉన్న వ్యక్తుల్ని సో ఈ యొక్క చాట్ బాట్తో మాట్లాడితే కొంచెం ఫ్రీ అవుతారు అని చెప్పేసి వాళ్ళ కోసం సపరేట్గా ఒక చాట్ బా ఏదైతే మనకి ఒక చాట్ బోట్ని సో జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రభుత్వం రూపొందించడం జరిగిందండి. దాని పేరు ఏంటి అని ఎగ్జామ్లో అడుగుతారు, దాని పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇండియాస్ ఫస్ట్ టెలి, దాని పేరు వచ్చేసరికి మానస్ అండి. సో మనకి టెలి మానస్ అని చెప్పేసి అంటారండి, మానస్. సో దీనికి సంబంధించి టెలిమానస్ అంటే tele mental health assistance and networking across states అని చెప్పేసి పూర్తిగా చెప్తామండి. సో మనకి మానస్ అంటే సో మనకి మానస్ మెంటల్ హెల్త్, సో మనకి mental health assistance and networking across states అని చెప్పేసి ఫుల్ ఫామ్ అంటామండి. సో దీన్ని ఎవరు ప్రారంభి జూలై ఐదున అండి, జూలై ఐదున ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే Jammu and Kashmir lieutenant general ఉంటారో మనోజ్ సిన్హా అనే వ్యక్తి, మనోజ్ సిన్హా అండి. ప్రజెంట్ మనకి ఇప్పుడు Jammu and Kashmir lieutenant governor ఎవరు అంటే మనోజ్ సిన్హా అనే వ్యక్తి దీన్ని ప్రారంభించడం జరిగిందండి. This chatbot will start and the instant conversation with the people in the distress. So ఎవరైతే కొంచెం మెంటల్గా కొంచెం బాగా ఇబ్బ బాగా ప్రెషర్గా ఉన్నటువంటి వ్యక్తులకి కొంచెం ఇది దీంతో మాట్లాడితే కొంచెం ఉపశమనం కలుగుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది, సో మనకి టెలిమానస్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో తీసుకొచ్చిందని అడుగుతాడండి. That is so మనకి జమ్మూ అండ్ కాశ్మీర్. లేదా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి చాట్ బోట్ ఏంటి అని చెప్పేసి అడుగుతారు, లేదా దాని ఫుల్ ఫామ్ ఏంటని అడుగుతారు, లేకపోతే దాన్ని ఎవరు ప్రారంభించారో అడుగుతారు. అంటే ఎగ్జామినర్ అడగడానికి స్కోప్ ఉన్నటువంటి విషయాలండి. అంటే ఎలా అడగడానికి దీని మీద ఈ యొక్క ఐటమ్ మీద ఎలా అడగడానికి ఆస్కారం ఉందో అలా అడిగే విధంగా మీరు చదువుకోవాలండి. అలా మీ మైండ్ని ఫ్రేమ్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే seventh edition of the SALVEX exercise conducts in Kochi. So మనకి సాల్వెక్స్ అని చెప్పేసి ఒక ఎక్సర్సైజ్ జరిగిందండి. సో ఇది ఇలాంటివి అండి, ఇలాంటివి ఏదైనా ఎక్సర్సైజ్ జరిగినప్పుడు మనం ప్రతిసారి డిస్కస్ చేసుకుంటామండి, ప్రతిసారి మనం మాట్లాడుకుంటాం. సో డిఫెన్స్ ఎక్సర్సైజ్ కొన్ని జరుగుతాయండి. సో ఆర్మీ ఎక్సర్సైజ్ అని, నేవీ ఎక్సర్సైజ్ అని, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి మన భారతదేశము వేరే దేశంతో జరుగుతాయి. సో ఇవి తెలుసుకుంటే సరిపోయిద్దండి, వేరే దేశాలు అవసరం లేదండి. మన భారతదేశము ఏ ఏ దేశాలతో ఈ యొక్క డిఫెన్స్ ఎక్సర్సైజ్ని చేస్తుంది, చేస్తే సో దాంట్లో బిట్ అడగడానికి పాసిబిలిటీ ఎలా ఉంటుంది అంటే, సో అది ఎన్నో ఎడిషను, ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయి అంటే ఇండియా వే వేరే ఏ దేశంతో ఈ యొక్క ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎన్నో ఎడిషను, ఒకవేళ జరిగితే ఎప్పుడు జరిగింది, ఒకవేళ జరిగినప్పుడు మన భారతదేశం నుంచి ఏమైనా హెలికాప్టర్స్ కానివ్వండి, లేదా సబ్మెరైన్స్ కానివ్వండి, లేదా ఇండియన్ నావల్ షిప్స్ కానివ్వండి, ఏమైనా అక్కడ పార్టిసిపేట్ చేశాయా, ఇలాంటివి మనం ఎక్కువగా ఫోకస్ చేసి చదువుకోవాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ సాల్వాక్స్ ఎక్సర్సైజ్ అనేవి ఇవి ఏ రెండు దేశాలకు సంబంధించిందంటే ఇండియా అండ్ యూఎస్ అండి. మనకి అమెరికాకి మధ్య జరిగే ఒక నేవీ విన్యాసాలు ఇవి. సో అడుగుతాడండి నేవీయా, ఆర్మీయా, లేకపోతే ఎయిర్ ఎక్సర్సైజా, ఇలా కూడా అడుగుతారండి. అందువల్ల it is a naval exercise అని గుర్తుంచుకోండి. అవి ఎన్నో ఎడిషన్ అని కూడా అడుగుతారు, that is seventh edition అండి. సో ఇప్పుడు వన్ బై వన్ ఒకసారి చూద్దాం, దీంట్లో బిట్ అడగడానికి ఆస్కారం ఎలా ఉందో. సో మీకు సాల్వెక్స్ అనగానే రెండు కంట్రీస్ గుర్తు రావాలి, ఇండియా, అమెరికా. సో అక్కడి నుంచి వరుసగా మీకు ఎలా గుర్తుంచుకోవాలి అంటే, సో ఇది ఏ exercise, it is a naval exercise, okay. ఎన్నో edition, it is a seventh edition, right. So ఏ రెండు countries, India and U S A, U S A. So ఈ యొక్క ఎక్సర్సైజ్ ఎక్కడ ప్రారంభించారు అంటే ఎక్కడ జరిగింది ఈ సంవత్సరం అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. That is కొచ్చి కేరళలో జరిగిందండి. సో కొచ్చి కేరళలో జరిగింది.
సో అదేవిధంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందంటే జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఆరు వరకు జరిగిందండి. సో చూడండి, జూన్ ఇరవై ఆరున ప్రారంభమైతే జూలై ఆరు వరకు ఎక్సైజ్ కొచ్చి కేరళలో జరగడం జరిగింది. సో అదేవిధంగా మరి ఈ యొక్క ఎక్సైజ్లో మన ఇండియా నుంచి ఏమైనా రిప్రజెంట్ చేస్తే, అంటే యుద్ధ హెలికాప్టర్లు కానివ్వండి, యుద్ధ నౌకలు కానివ్వండి, సబ్మెరైన్స్ కానివ్వండి, ఇలాంటివి చేస్తే అన్నీ చదువుకోకపోయినా కొన్ని ఒక కనీసం రెండు మూడు చదువుకోవాలండి. సో దీంట్లో మెయిన్గా పార్టిసిపేట్ చేసింది ఐఎన్ఎస్, సో మనకి నిరీక్షక్ అని చెప్పేసి, ఐఎన్ఎస్ నిరీక్షక్ అని చెప్పేసి ఈ యొక్క నావల్ అండి, ఇది ఒక ఇండియన్ నావల్ షిప్, ఇది పార్టిసిపేట్ చేసింది. సో ఇవన్నీ కూడా మనము ఈ యొక్క ఎక్సర్సైజ్ పేరు వినగానే గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. సాల్వెక్స్ అనగానే ఇన్ని పాయింట్లు మన దగ్గర ఉంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయగలుగుతామండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ త్రీ అంటే క్వశ్చన్ ఫర్ you, రెండు వేల ఇరవై మూడు నేషనల్ స్పెల్లింగ్ ఛాంపియన్గా ఎవరు నిలిచారు అని చెప్పేసి ఇక్కడ అడుగుతా ఉన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి దేవ్ షా. సో దీనికి దేవ్ షా, సో మనకి దేవ్ షా సో అనే బాలుడు నేషనల్ స్పెల్లింగ్ ఛాంపియన్గా నిలవడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మనం ఏమైతే ఫ్రీగా మీకు English version and Telugu version రెండు కూడా మీకు pdf రూపంలో అందించడం జరుగుతుందండి. సో ఈ వీడియోస్తో పాటుగా ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సో వీటితో పాటుగా మనం ఏమైతే సండే సండే గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, రెగ్యులర్ టెస్ట్లు కానివ్వండి, సో ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి అండి. సో అంటే మనము ఇలాంటివి చేయటం వల్ల, అంటే ప్రతిరోజు one hour current current affairs చదవటం వల్ల, దీంతో పాటుగా రెగ్యులర్ టెస్ట్లు కానివ్వండి, గ్రాండ్ టెస్ట్లు కానీ రాయటం వల్ల సో మనకి నాల ఏదైతే మనకి సబ్జెక్ట్ మీద గ్రిప్పు బాగా ఇంకా ఎక్కువ అవుతుంది, గ్రిప్ పెరుగుతుంది అనమాట. అంటే మనమున్న నాలెడ్జ్ని ఇంకొంచెం బ్రషప్ చేసుకోవడానికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా ఇలాంటి అవకాశాలు ఉపయోగించుకోండి. So thank you, all the best.